ఇస్లాంలో నెంబర్ 1 బుక్ ఏంది? Quran, word of God, word of Allah. Number 2 వచ్చి హదీత్, అది word of prophet. Aisha narrate చేసేదంతా హదీత్. హదీత్లో ఏముంటుందంటే ప్రాఫిట్ మొహమ్మద్ ఇలా చేశాడు, అలా చేశాడు, ప్రాఫిట్ మొహమ్మద్ అలా చెప్పినాడు, అది ఫాలో అవ్వాలా, అవన్నీ చెప్పేది హదీత్. మీరు చూస్తుంది ఇప్పుడు స్క్రీన్లో హదీత్.
A prophet we used to practice coitus interruptus during the lifetime of Allah's messenger while the Quran was being revealed.
అది
Coitus
ఇప్పుడు
నాకు ఏదో తేడా కొడుతాంది.
నాకు కూడా.
తెలుసా కాయిటస్ ఇంటరప్ట్ అంటే? సనాతన్ మీరే ఎక్స్ప్లెయిన్ చేయండి, నేను ఎక్స్ప్లెయిన్ చేయను. ఎక్స్ప్లెయిన్ చేసే ముందు ఇది ఏం పుస్తకం తెలుసా?
పవిత్ర గ్రంథం అయి ఉంటదండి.
ఇస్లాంలో నెంబర్ 1 పవిత్రమైన గ్రంథం ఏంటి?
ఖురానే కదా.
నెంబర్ 2 పవిత్రమైన గ్రంథం ఏంటి?
హదీసులు.
హదీతుల్లో ఖురాన్ తర్వాత ఖురాన్ లాంటి బుక్ ఏంటి? ఇది బుఖారీ. బుఖారీని ఏమంటారంటే ఇస్లాంలో ముస్లిమ్స్ ఖురాన్ తర్వాత ఖురాన్ అంత పవిత్రం.
హ్మ్.
ఆ పవిత్రమైన బుక్లో ఉన్నది మీరు చదివి చెప్తున్నారు. ఇప్పుడు చెప్పండి.
ఓకే. మరి పరిశుద్ధమైన పవిత్రమైన ప్రేమామయుడు కరుణామయుడైన అల్లా సంబంధించిన రసూలల్లా గురించి మహమ్మద్ ప్రవక్త వీళ్ళందరూ మాట్లాడుకున్న మాటల్లోంచి ఒక ఆణిముత్యం వదులుతున్నా ఈయన. ఏమనిందంటే, మేము యుద్ధానికి పోయి తెచ్చుకున్న వాటాలు పంచుకున్న వాటిల్లో ఆడోళ్ళు ఉన్నారు, వాళ్ళను మేము బాగా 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 చేస్తా అన్నాము, వాడుకుంటా అన్నాము, అంటే రోట్లకి పెన్సిల్ పెడతా అన్నాము, కానీ ఆ పవిత్ర పదార్థం బయటకు వచ్చేటప్పుడు బయటకు తీసేస్తా అన్నాము, రోట్లో ఉంచట్లేదు పెన్సిల్ను. మరి ఇంత చేస్తా అన్నాం కదా, అది చెయ్యొచ్చా చేయకూడదా అని ప్రవక్తను అడిగిర్రు వాళ్ళు.
బేసికల్గా ఇప్పుడు ప్రాఫిట్ చెయ్యొచ్చు అన్నాడా, చెయ్యొద్దు అన్నాడా?
ఓకే.
హ్యాపీగా చేసుకోండి.